Palnadu జిల్లా మాచర్ల మండలం మాచర్లలోని కృష్ణవేణి జూనియర్ కళాశాల నందు doctor Ramalinga Reddy Maxivision super speciality కంటి ఆసుపత్రి సిబ్బంది కంటి పరీక్షలు నిర్వహించారు. విద్యార్థులకు కంటి పరీక్షలు నిర్వహించి వైద్య సదుపాయాలు మరియు కంటికి సంబంధించిన జాగ్రత్తలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కృష్ణవేణి జూనియర్ కళాశాల యాజమాన్యం డాక్టర్ రామలింగారెడ్డి మ్యాక్సివిషన్ వైద్య సిబ్బందికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
ఫేస్ లోపల పెట్టాలి, ఫేస్ లోపల పెట్టాలి. అంతకుముందు గ్లాసెస్ ఏమైనా యూస్ చేసావా? ఫేస్ లోపల పెట్టాలి. సార్ లెటర్స్ చదువు. గ్లాస్
A U A U T M T M X A అని రాసి.
తీసాం. కూర్చోండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.